భువిని మా విద్య దివ్యాలయ జయ జయ శ్రీ కొండా లక్ష్మణ్
Madam.
Sir Sai nursery nursery గారు.
Santosh sir.
అయితే ఆ, మనకి ఈ ఈ ప్రోగ్రామ్కి.
జయ శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయ.
ఈ మ్యాంగో యొక్క ఏదైతే వెరైటీస్ ఉన్నాయో వాటిని మనం డిస్ప్లే చేసేసి అక్కడ ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి వెరైటీస్ని మనం అర్థం చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ మనం సమావేశం అయ్యాం. ఇది మనం రెండు రోజుల కార్యక్రమము, ఈ రోజు రేపు రెండు రోజులు ఉంటుంది. అయితే మనము దీంట్లో నుంచి ఏం తీసుకెళ్తాం అంటే ఇక్కడ జి- జిల్లా నుంచి అందరూ నలుమూల నుంచి రైతులు వచ్చారు. ఇందులో ఎంతమంది మామిడి పండించే రైతులు ఉన్నారు ఒకసారి చేతులు ఎత్తారా? మామిడి రైతులు, మామిడి పంటకు సంబంధించిన రైతులు, రైట్. సో అందరూ ఆల్మోస్ట్ చాలా మంది మనకు మామిడి రైతులు ఉన్నారు. ఈ మామిడికి సంబంధించిన రైతుల్లో మీకు లాభసాటిగా ఉంటుందా? అంటే అంటే మీరు అమ్మడ అమ్మాలి అని అంటే అమ్మాలి అని అంటే ఎక్కడ అమ్ముతున్నారు? లోకల్ మార్కెట్లో అమ్ముతున్నారా, లేకపోతే మీరు ఏదైనా హోల్సేల్ ట్రేడర్ వచ్చి అమ్ముతున్నారా? లేదా నేను ఎకరానికి ఇంత నేను యాభై వేలు ఇస్తా, అరవై వేలు ఇస్తా, నాకు మొత్తం ఖాతా ఇచ్చేసి అంటాడు. మన పుట్టినైనటువంటి మన దగ్గర సంగారెడ్డిలో ఉన్నది.
అంటే మనం ఎందుకు లోకల్ మార్కెట్కే ఎందుకు ఇస్తున్నాం? కొన్ని వెరైటీస్, ఇప్పుడు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ స్టేషన్లో మనకి నాలుగు వందల డెబ్బై ఏడు వెరైటీలు ఉన్నాయి. అందులో ప్రతి సంవత్సరం రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల యాభై వరకు వెరైటీలు మనకు చేతి మీద ఖాతాకు వస్తాయి. మరి ఇన్ని కా ఇన్ని వెరైటీస్ మన దగ్గర ఉన్నప్పుడు ఎక్స్పోర్ట్ వెరైటీలో చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి మనకు ఇబ్బందులు ఏంటి? సో దాని గురించి ఈరోజు వివరంగా చెప్తారు మీకు. సో దయచేసి అది మీరు మనము అంటే లాస్ట్ ఇయర్ కూడా చెప్తూ ఉంటారు, ఈ ఇయర్ కూడా చెప్తారు. బట్ దీని ద్వారా అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ కొంతవరకైనా మనం ఎక్స్పోర్ట్ వెరైటీ పండించడము, లేకపోతే మన దగ్గర ఉన్న వెరైటీని ఎక్స్పోర్ట్ క్వాలిటీగా దాన్ని మార్చుకోవడము కనుక చేసినట్టయితే ఎక్స్పోర్ట్లో మీకు ఖచ్చితంగా మార్కెటింగ్ సదుపాయాలు, రెమ్యునరేటివ్ ప్రైస్ ఖచ్చితంగా మీకు రావడానికి అవకాశం ఉంది. సో ఈవెన్ మార్కెటింగ్ యొక్క లింకేజ్ కూడా ఏపీఈడిఏ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. సో కొంత మనం ఆ దృష్టిలో మనం కేంద్రీకరించినట్టయితే లోకల్లో స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇబ్బందుల్ని కొంతవరకైనా మనం అధిగమించమని అవుతాం. ప్లస్ ఆ వెరైటీకి ఎక్కువ రేట్ ధర వస్తుంది మనకి. సో ఆ ధరని మనం రైతు లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
उनको पता होना चाहिए क्या क्या नया वैरायटी है, क्योंकि इनको कंज्यूमर का टेस्ट पता लगता है, कंज्यूमर का प्रेफरेंस क्या है, क्या क्या देना है। ऐसा काम उनको देखने के लिए सीजन में है। यहाँ बहुत फार्मर लोग इस फंक्शन में आप सब लोग आए हैं। मुझे एक रिक्वेस्ट है आप सब लोगों को, पूरा जो दो सौ पचास से ज़्यादा ये आम का फ्रूट डिस्प्ले किए हैं, उसमें आप देख लीजिए, आपको पता लगेगा इसमें कोई अच्छा है तो उसका टेस्ट करिए। और इसके लिए आपका इंटरेस्ट है तो हमारे स्टेशन से पौधा भी मिले मिलने के लिए, सबका पौधा नहीं मिलेगा तुरंत, लेकिन जहाँ जिसी फार्मर को इंटरेस्ट है तो वो रखने से अच्छा है। और दूसरा चीज़ आपको ये पता होना चाहिए क्यों इतना वैरायटी कंजर्व करेंगे। नया नया वैरायटी, नया नया हाइब्रिड निकालने के लिए ये सबका ज़रूरी है।
As a director of research, నేను ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్గా అంటే మా యూనివర్సిటీలో ఒక పది నెలల నుంచి పనిచేస్తున్నాను. మీకు క్లుప్తంగా ఆ, ఎన్ని పరిశోధన స్థానాల నుంచి వాటి గురించి క్లుప్తంగా తెలియజేస్తాను. మా యూనివర్సిటీలో మేడం చెప్పినట్టుగా పదకొండు పరిశోధనా స్థానాలు ఉన్నాయండి. అందులో ఉత్తర తెలంగాణలో రెండు, దక్షిణ తెలంగాణలో దక్షిణ తెలంగాణలో ఐదు, మధ్య తెలంగాణలో నాలుగు ఉన్నాయి. మొత్తం పదకొండు పరిశోధన స్థానాలు. అందులో ఈ ఫల పరిశోధన స్థానం ఆ, మనకి మధ్య తెలంగాణలో వస్తుంది. ఈ ఫల పరిశోధన స్థానం సంగారెడ్డి. ఈ ఫల పరి- ఈ పరిశోధనా స్థానాలు అన్నిట్లో కూడా పరిశోధనలు అనేక రకాల మీద జరుగుతున్నాయండి. అంటే location specific, need based, farmers applied, అంటే బేసిక్ అప్లైడ్ రీసెర్చ్ జరుగుతుంటది. అంటే మీరు ఈ పరిశోధనలు మీరు చూసుకున్నట్టుగైతే మీకు the basic ఉంటుంది అనమాట.